అందరికీ నమస్కారం. సోషల్ మీడియా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక కీలక పాత్ర పోషిస్తుంది. ప్రధాన మీడియా స్రవంతి రాజకీయ పార్టీలుగా విడిపోయిన నేపథ్యంలో సోషల్ మీడియా ఒక ముఖ్యమైన పాత్రను ప్రజలకు పోషిస్తున్న నేపథ్యంలో మిత్రులందరూ కలిపి Mood Of Andhra పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించారు. ఈ యూట్యూబ్ ఛానల్ ప్రజలకి వాస్తవాలు చెప్పే ప్రయత్నం, ప్రజలకి చైతన్యం చేసే ప్రయత్నం చేసే సదుద్దేశం ఏర్పడినటువంటి మూడ్ ఆఫ్ ఆంధ్రాని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
చంద్రబాబు సర్కారు వంద రోజుల పాలన పూర్తి చేసుకుంది. ఈ వంద రోజుల పాలనపై ఎలాంటి స్పందన జనం నుంచి వస్తుంది, ఎన్ని మార్కులు వేయచ్చు అనే విషయమై ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు పురుషోత్తం రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. అన్న, ఎట్లా చూడాలి దీన్ని?
అంటే chandrababunaidu గారు అధికారంలోకి వచ్చి సాంకేతికంగా వంద రోజులైంది.
అవును
వంద రోజులతో ప్రభుత్వాన్ని ఒక అభిప్రాయంకి రావడం లేదా ప్రభుత్వం బాగుందని బాగలేదని విమర్శలు చేయడం సరైన సమయం కాదు అది వంద రోజులు అనేది.
అవును అవును
కానీ ప్రభుత్వం నడక, ప్రభుత్వం ఎట్లా ఉండొచ్చు, ఇట్లా నడిస్తే ఈ ప్రభుత్వం భవిష్యత్తు ఎలా ఉండొచ్చు అనే దాని పట్ల ఒక రేఖామాత్రమైన అంచనా రావడానికి మాత్రం ఈ సమయం సరిపోతుంది.
ఖచ్చితంగా
వంద రోజులు అన్నీ చేయలేరు, ప్రారంభించలేరు కూడా. అంటే ఇక్కడ chandrababunaidu గారిలో నాకు కనపడింది ఏంటంటే, ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత రెగ్యులర్గా అధికారులతో సమీక్షలు చేయడం, పార్టీకి ప్రజలకి మధ్య ఉన్నటువంటి రెగ్యులర్గా అసోసియేట్ కావడం, ఏదైనా తను అనుకున్నది ప్రజలకు చెప్పదలుచుకుని సూటిగా చెప్పడం, ఉన్నంతలో ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరిస్తున్నాడు.
ఆశించలేము కూడా.
అంటే ఉదాహరణకు శ్వేతపత్రాలు అందం, అవన్నీ డెమోక్రటిక్ డిస్కషన్, ఇట్లాంటి వాటి పట్ల ఆయన సానుకూలమైన నిర్ణయాలు తీసుకున్నాడు.
ఓకే.
ఒక రకం కదలిక. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఒక సెంటర్ పాయింట్గా క్యాంప్ ఆఫీస్కి పరిమితమయ్యాడు, కిందకి రాడు, ఇట్లాంటి విమర్శల నేపథ్యంలో కదలిక, అధికార యంత్రాంగం పైనుంచి కింద వరకు ఒక కదలిక, ఒక అది ఒక పాజిటివ్ యాంగిల్. రెండోది ఖచ్చితంగా ఈ సంక్షేమ పథకాలు ఏదైతే సిక్స్ సూపర్ సిక్స్లో ఒకటి ఏదైతే వెల్ఫేర్ స్కీమ్గా ఉందో, వృద్ధులకు వితంతువులకు ఇచ్చే పెన్షన్స్ ఏదైతే ఉందో, సామాజిక పెన్షన్స్, అవి పర్ఫెక్ట్గా ఇప్పటికి ఇస్తున్నారు.
అవును,
అది కూడా వాలంటీర్లు లేకుండానే పర్ఫెక్ట్గా ఇస్తున్నారు.
ఇస్తా ఇస్తున్నారు.
దానివల్ల వాలంటీర్లకు అయ్యే ఖర్చు, వాలంటీర్లు ఉండడం మంచిది, అది వేరే చర్చ, కానీ ఆ ఖర్చు లేకుండానే ఉన్న సిబ్బందితోనే చేయడం పర్ఫెక్ట్గా చేస్తున్నారు. అంతవరకు ఇప్పటివరకు వాళ్ళు వీళ్ళు తీసేసినారు రాజకీయాల చర్చలు ఇంతవరకు రాలేదు. భవిష్యత్తులో ఏమవుతుందో చూడాలి. కానీ ఇంతవరకు జగన్ మన చంద్రబాబు గారి పరిపాలన పర్ఫెక్ట్గానే వారు అనుకున్న పద్ధతిలో పోతా ఉంది. ఇంకా మిత్రపక్షాలను కలుపుకొని పోవడం, ఇవన్నీ పాజిటివ్ యాంగిల్ చూడొచ్చు. ఈ పంచాయతీరాజ్ వ్యవస్థకి ఏదో ఊతం ఇస్తున్నామని ఒక సిగ్నల్స్ తీసుకురావడం, ప్రకృ ఆయనకి సంబంధం లేకపోయినా ప్రకృతి పరంగా వచ్చిన వరదల కారణంగా విజయవాడ పక్కన పెడితే డ్యామ్స్ అని నిండడం, ఇవన్నీ రైతుల్లో కొంత కొంత కళ ఇవన్నీ వచ్చాయి.
అవును
ఇది ఒక సానుకూల అంశం. కానీ నాకు పరిపాలనలో కనిపిస్తున్న వంద రోజులు చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి నామస్మరణ ఎక్కువైపోయి తనకున్నటువంటి ఇమేజ్ పక్కకు పోతా ఉంది. ఇప్పుడు మామూలుగా ఒక నమ్ ఒక వ్యక్తి యొక్క ఇప్పుడు చంద్రబాబు గారు మార్క్ రాజకీయం ఈ వంద రోజుల్లో కనపడాలి. అంటే మంచి చెడ్డలు పక్కన పెడితే ఇది చంద్రబాబు మార్క్ రాజకీయం అని కనపడాలి వంద రోజుల్లో. ఇక్కడ జగన్మా జగన్మోహన్ రెడ్డి నామస్మరణ ఎక్కువైపోవడం వల్ల చంద్రబాబు మార్క్ పక్కకు పోయింది. ఇప్పుడు జగన్ మార్కే కొనసాగుతోంది. ఇంత ఐదేళ్ళు అనుకూల మార్కు, ఇప్పుడు ప్రతికూల మార్కు తప్ప నీ మార్క్ ఆడుంది అంటే తన ప్రత్యర్థిని ఎక్కువ మాట్లాడడం వల్ల ఆయన కనిపిస్తున్నాడు తప్ప ఈయన కనపడట్లా. ఇది చాలా పెద్ద డ్యామేజ్ తెలుగుదేశానికి. తన మార్కు పరిపాలన వెయ్యాలి అంటే జగన్మోహన్ రెడ్డిని మర్చిపోవాలి. మర్చిపోవాలంటే ఏం వదిలేదు, ఆయన ఆయన చేసే విమర్శలకు సమాధానం చెప్పొద్దని కాదు. ఇరవై నాలుగు గంటలు ఆయన ఇప్పుడు నేను యూట్యూబ్లో సరదాగా చూశాను. ఇప్పుడు ఏబిఎన్ కావచ్చు, టీవీ ఫైవ్ కావచ్చు, ఇట్లాంటి తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్న మీడియాలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ రకంగా రెగ్యులర్ డిబేట్లు ప్రతి నెలలో ముప్పై రోజులు అనుకుంటే ఇరవై రోజులు పెట్టి ఇరవై ముప్పై రోజులు పెట్టారో, ఇప్పుడు దాదాపు అది అంతకన్నా ఎక్కువ పెడుతున్నారు.
ఓకే, అంటే ఆయన పూర్తిగా ధ్వంసం చేయాలని కదా ఆయన పేరును కానీ ఆయన రాజకీయ ఉనికిని కానీ.
ధ్వంసం చేయాలని మీ ఉద్దేశం, కానీ ధ్వంసం కన్నా మీరు ధ్వంసం, మీరు మీ మార్కు పక్కకు పోయి ఆయన ఎక్కువైపోతాడు. పాయింట్ ఏంటంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఆయన మీద డిబేట్లు పెట్టడం కరెక్ట్, ఎందుకంటే ఇది రూలింగ్, సమర్థించవచ్చు, విభేదించవచ్చు. కానీ ఇప్పుడు ఆయన అధికారం పోయిన తర్వాత ఆయన సమర్థించమనట్లా, చంద్రబాబు మార్కు ఎక్కువ కనపడాలి, ఏమేం చేయబోతున్నాడు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు విమర్శించవచ్చు. అసలు నువ్వు ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎట్లయితే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఐపీఎస్ల పైన చర్చ, జగన్మోహన్ రెడ్డి ఇసుక, జగన్ ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి పైన తిడతన్నామనే పేరుతో జగన్మోహన్ రెడ్డి జపం చేస్తున్నారు. దానివల్ల ఏమవుతుంది, చంద్రబాబు నాయుడు అధికారంకి వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారు శిక్షించడం కోసం. నువ్వు ఎందుకన్నా కావచ్చు, ఆయన దుర్మార్గుడు కాబట్టి ఆయన ఎలిమినేట్ చేయాలి కాబట్టి నువ్వు కథ ఎన్నైనా చెప్పు, ఫైనల్గా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి దింపడం కోసం ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు ఎక్కించుకో. చంద్రబాబు పాత్ర మార్కేముంది దీంట్లో?
అంటే చంద్రబాబు గారిని బాగా నమ్మే కదా నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చింది. ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి మీద చేసేవి ఆరోపణలన్నీ కూడా నమ్మరంటారా?
హండ్రెడ్ జగన్మోహన్ రెడ్డిని నమ్ముతారా నమ్మరా అనేది విచారణలో తేలి ఆ పరిష్కారం దొరికి కోర్టులో ఉండాలి కేసు. ఇప్పుడు అవినీతి కేసులే కదా ప్రధానమైన జగన్మోహన్ రెడ్డి చుట్టూ నడుస్తుంది. జగన్మోహన్ రెడ్డి కొత్తగా మీరు వేసే అవినీతి ముద్ర ఏంది?
అంటే ఐదేళ్లలో ఆయన అరాచకాలు, రాక్షసుడు అని కదా,
ఎన్నెన్న చేయని నీకు పదహారుకే ఏదైతే ఛార్జ్ షీట్ల పేరుతో సిబిఐ విచారణ జరుగుతూ ఉందో ఇందుకు అదనం ఇదేం కాదు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఎప్పుడు కూడా అధికారంలో ఉన్నవాడు తన మార్కు ఫస్ట్ చూపించాలి. అంటే బాగా చేయమని నేను అట్లా, నువ్వు పరిప కొత్తగా వచ్చేసింది చంద్రబాబు ప్రభుత్వం అనే మార్కు చూపించకపోతే డిఫెన్స్ పాలిటిక్స్ అవుతుంది.
ఏం మార్కు చూపలేదంటారా?
చూపలేదు. ఒకే ఒక్క పాజిటివ్ యాంగిల్ ఏంటి? సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాలు కూడా సామాజిక పెన్షన్స్.
నా అవును, నాలుగు
దాంట్లో జగన్ కనిపిస్తున్నాడు కదా, మళ్ళీ తలనొప్పి అది కదా. నెల నెల పోయి అప్పుడు ముప్పై తేదీ పొరపాటున ఒకటో తేదీ పండగ అనుకుంటే ముప్పై ఒకటి పోయి ఇచ్చేస్తున్నారు.
అవును.
ఇది ఎవరు గుర్తొస్తారు వాళ్ళకి? నీకు నాలుగు వేలు నువ్వు ఇచ్చావని గుర్తు తప్ప అది జగన్ ఏదో సిస్టమ్ పెట్టే అది ఆయన కూడా గుర్తొస్తాడు కదా. అంటే ఈయన మార్కు రావాలి అంటే ఆ డెవలప్మెంట్ యాక్టివిటీలో ఈ మోడల్ వెళ్తున్నాడు.
లేదా ఇప్పుడు ఉదాహరణకు వరదలు లాంటివి వచ్చినప్పుడు జగన్ కన్నా ఈయన బెటర్గా చేసినాడు, ఇట్లాంటి ఏదైనా ఒక ప్రజలందరూ ఆశించే ఒక విషయంలో జగన్ కన్నా బెటర్ చేసిన మీరు చెప్పకూడదు, మీ ప్రవర్తన చెప్పాలి. ఇప్పుడు వంద రోజులు అయిపోయింది నామినేట్ పదవులు, ఇంతవరకు నామినేట్ పదవులు ఇవ్వలేదు, పార్టీ కార్యకర్తలు చెప్పలేదు. రెండోది రెడ్ బుక్ పేరుతో వ్యవహారాలు, ఇవన్నీ చూసినప్పుడు మీ మార్క్ అంటే ఏంటంటే సామాజిక పెన్షన్స్ బాగా ఇవ్వడం, రెగ్యులర్గా ప్రెస్ మీట్లు పెట్టడం, ప్రభుత్వం ఏమనుకుంటే ప్రజలకు చెప్పడం, రెడ్ బుక్ పేరుతో మీ సంగతి చేస్తామని చెప్పడం. ఇప్పుడు రెడ్ బుక్ అనేది నెగిటివ్ పోతుంది కదా.
అంటే వాళ్ళు దానికి ఒక సమాధానం చెప్తున్నారు సార్. మేము ఎన్నికల ప్రచారంలోనే చెప్పినాం కదా, రెడ్ బుక్ రాసుకుంటున్నాము, దీంట్లో రాసుకున్న వాళ్ళు అంతు నిలుస్తామని, ప్రజలు మాకు ఆమోదం తెలిపినారు కదా, అందుకే కదా మాకు ఇన్ని సీట్లు ఇచ్చినారనేది లోకేష్ గారు చెప్తున్నారు కదా.
అంటే రెడ్ రెడ్ బుక్ని అపోజిషన్లో ఉన్నప్పుడు యాక్సెప్ట్ చేస్తారు. ఏంటి రెడ్ బుక్లో కాన్సెప్ట్? ఫస్ట్ మీరు అధికారాన్ని ఇచ్చలవిడిగా మా పైన ప్రయోగించారు, మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు, లేకపోతే మా నాయకులను ఇబ్బంది పెట్టారు, నిబంధనలకు వ్యతిరేకంగా అధికారులు పనిచేసినారు అనేది రెడ్.
అవును,
అప్పుడు నువ్వు రెడ్ బుక్ ఏమైనా చెప్పు, మేము అధికారంకి వస్తే మీ తాడు తీస్తాం, ఈ పదాలన్నింటి ప్రజలు హర్షిస్తారు. ఎందుకంటే అధికారంలో ఉండే వాళ్ళ తప్పుల పట్ల వ్యతిరేకంగా నువ్వు ఏం మాట్లాడినా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాల సభలో బహిరంగంగా కాల్చిపాడేవాళ్ళు అన్నాడు.
కాల్చిపడే
రెండో పాయింట్ ఏంటంటే మీకు గుర్తుంటే చెన్నమనేని రాజేశ్వరరావు గారు తెలంగాణ తెలంగాణ సంబంధించి సిపిఐ నాయకుడు, రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఒక బడ్జెట్ ప్రవేశపెట్టాడు.
సిపిఐ సి
ఆ బడ్జెట్లో ఆదాయానికి బడ్జెట్లో కేటాయింపులకు పొందం లేదు. దీన్ని చూసి ఇంకా సినిమా అట్లేదు సీరియస్గా ఇచ్చి మిమ్మల్ని వంద సార్లు ఊరేయాలన్నాడు. అంటే వంద కోట్ల రూపాయలు వంద కోట్ల రూపాయల ఆదాయం ఉంటే వంద పది కోట్లకు వంద ఐదు కోట్లకు పెట్టేసినాడు ఖర్చులు, మధ్యలో ఇది వస్తుందని.
రాజేశ్వరరావు గారు అదేలే,
ఇప్పుడు మొత్తం ఉల్టా కదా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేశంలో, దానికి ఇంత మోసం చేస్తారా ప్రజల్ని అన్నాడు.
అవునా,
అంటే అపోజిషన్లో ఉన్నప్పుడు వాడే పదజాలాలే తప్పు రైట్ పక్కన పెడితే దాని యాక్సెప్టెన్స్ వస్తుంది, పవర్లోకి వచ్చేసిన తర్వాత బాధ్యత వచ్చేస్తుంది. అంటే వాళ్ళు అనొచ్చు మీరు అన్నట్టు మేము రెడ్ బుక్ కూడా ముందు చెప్పినాం కదా దాని పనిలో ఉన్నామని.
వాళ్ళు అదే చెప్తున్నారు.
కానీ ఇది యాక్సెప్ట్ అంటే ప్రజలేం అరవరు కొరవరు, కానీ ప్రజలకి ప్రభుత్వం నుంచి చెప్పే పనులు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు సూపర్ సిక్స్ అమలైపోయి సూపర్ సిక్స్ అన్నీ అమలైపోయి నువ్వు రెడ్ బుక్ అంటుకో హర్షిస్తారు.
అదే
నువ్వు చేయాల్సిన నిన్ను ఫస్ట్ రెడ్ బుక్ చూసి నీకు ఓటేలా జగన్మోహన్ రెడ్డిని ఓడించాలనుకున్నారు, మీరు అధికారంకి వస్తే ఇది చేస్తారని ఆశించారు, జగన్మోహన్ రెడ్డి ఓడించారు, పని అయిపోయింది. ఇప్పుడు మీరు చేస్తారన్నది ప్రైమరీగా చేసి మీ మార్కు చూపించిన తర్వాత రెడ్ బుక్ ముందుకు తీసుకొచ్చుంటే ఖచ్చితంగా హర్షిస్తారు, అభినందిస్తారు. నువ్వు నువ్వు చేయాల్సిన ప్రజలు హర్షించి నువ్వు రెడ్ బుక్ తీసుకొస్తావు కదా, super six first ninety percent ప్రజలు, నైంటీ నైన్ కాదు, నువ్వు నీ telugudesamparty కార్యకర్తలు మినహాయించి మిగిలిన ప్రజలు రెడ్ బుక్ పట్టించుకోలేదు, సూపర్ సిక్స్ పట్టించుకున్నారు. సూపర్ సిక్స్ అమలు చేసిన తర్వాత రెడ్ బుక్ పోయింటే, ఇప్పుడు రెడ్ బుక్ ముందుకు వస్తే నీ కార్యకర్త హర్షిస్తారు, నీ కార్యకర్తలు నువ్వు బాగా పరిపాలన చెప్పి హర్షిస్తారు. కాబట్టి సూపర్ సిక్స్ అమలు చేసిన రెడ్ బుక్ పోయి ఉంటే బాగుండేది. వీళ్ళు సూపర్ సిక్స్ని పక్కన పెట్టి రెడ్ బుక్ని ముందుకు తీసుకురావడం వల్ల ఏమవుతుంది, దాంట్లో మంచి చెట్లు పక్కన పోతాయి. కాబట్టి రెడ్ నీ రెడ్ మార్క్ వచ్చేస్తా ఉంది, జగన్ మార్క్ ముందు కనబడతా ఉంది తప్ప చంద్రబాబు మార్క్ ఎక్కడుంది? అంటే ఈ మొత్తం పరిపాలన నాకు అర్థమైంది, జగన్ నామస్మరణ కానీ ఆపేసి, నామస్మరణ అంటే ఆయన విమర్శించద్దని కాదు, ఆయనే ప్రధాన అంశాలుగా చర్చకు మానేసి తన మార్కు రాజకీయం చేస్తూ తర్వాత సెకండరీగా జగన్ మాయ వస్తేనే బెటర్. అట్లా కాకపోతే నీ మార్కు పక్కకు పోతుంది, జగన్ మార్కు ముందుకు వస్తుంది. అప్పుడు ఏమొస్తుందంటే జగన్మోహన్ రెడ్డిని ఏదో ఇబ్బంది పెట్టడం కోసం చేస్తున్నారు, మా కోసం ప్రశ్న కానీ అయితే అనవసరంగా ఆయనకి హైప్ క్రియేట్ చేయనట్టు అవుతుంది.
అంటే ఇప్పుడు ఉచిత ఇసుక ఇస్తున్నాము అని చెప్తున్నారు, అట్టే మెగా డిఎస్సి విడుదల చేసినారు, ఇంకా అట్లే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అది రద్దు చేసినామని చెప్తున్నారు. ఇంకా ఇప్పుడు గ్యాస్ సిలిండర్లు కూడా ఏదో దీపావళికి ఇస్తామని నిన్న చంద్రబాబు గారు చెప్పినారు. తల్లికి వందనం వచ్చే సంవత్సరం నుంచి చూస్తామని లోకేష్ గారు చెప్పినారు.
లోకేష్
వాళ్ళ దగ్గర లిస్టు లేదంటలేదు సార్ పాపం, అందుకని వాళ్ళు ఇబ్బంది అవుతుంది.
అంటే నేను ఏమంటానంటే ఇప్పుడు ఇంకొక చర్చగా నడుస్తుంది, జగన్మోహన్ రెడ్డి అమ్మఒడిని ఐదేళ్ళు ఇచ్చినాడా నాలుగేళ్ళు ఇచ్చినాడా, ఒక్కోసారి మూడు నెలలు నాలుగు నెలలు ఐదు అయ్యలేదా, బటన్ నొక్కి రెండు మూడు నెలల తర్వాత కూడా బ్యాంక్ అకౌంట్లో పడలేదా, ఇవన్నీ telugudesamparty చేస్తూ ఉంది.
చేస్తా
ఎప్పుడు మిమ్మల్ని నమ్ముతారంటే నువ్వు చేసే ప్రయత్నం చేసుకుంటూ ఆలస్యానికి కారణం చెప్తే, ఇప్పుడు ఉదాహరణకు తల్లికి వందనం ఉంది, తల్లికి వందనం వచ్చే ఏడాది ఇవ్వబోతున్నాం అని చెప్పి ఆ తర్వాత నువ్వు నువ్వు ఇలేదా ఒక సంవత్సరం ప్రారంభం కదా నువ్వు అంటే ఇంటారు జనం, నువ్వు దాన్ని ఎప్పుడో చెప్పకుండా నువ్వు నువ్వు కారణాలు చెప్తే కుదరదు. ఇప్పుడు ఉదాహరణకు రైతు భరోసా ఉంది, జగన్మోహన్ రెడ్డి ఒక నెల అటు ఇటు చేయలేదా, చేసినాడు.
అవును చేసిన చేసిన
కానీ నువ్వేం చేయాలి, మేము రైతు భరోసా ఏదైతే మన రైతు పేరుతో మన వాళ్ళు అన్నదాత సుఖీభవ పేరుతో ఇస్తామంటున్నారో అది డిసెంబర్లో ఇవ్వబోతున్నాం అని అనౌన్స్ చేసేసి, లేదా నెక్స్ట్ ఇయర్ జనవరిలో ఇవ్వ అనౌన్స్ చేసేసి ఏ నువ్వు గతంలో నువ్వు చేయలేదా అంటే జనం నమ్ముతారు.
అవును అవును
నువ్వు అనౌన్స్మెంట్ కూడా చేయకుండా గతంలో నువ్వేంటి అంటే నువ్వు ఒక సంవత్సరం ఆపేస్తావని అనుకోవాలనా, లేకపోతే ఆయనలాగా ఒకసారి. రెండో పాయింట్ ఏంటంటే వరుస క్రమం ఉంటుంది. ఇప్పుడు తల్లికి జగన్మోహన్ రెడ్డి పెట్టిన తల్లికి వందన అమ్మఒడి కావచ్చు, అది రైతు భరోసా కావచ్చు, ఇవన్నీ ఏమైనాయి, ఈ పెన్షన్స్ కావచ్చు, ఇంటింటికి తీసుకెళ్ళి ఇచ్చేది ఏమైనాయి, ఆయన ఫ్రెష్ ఫ్రెష్ వాడికి ఒక చాయిస్ ఉంటుంది, ఒక సంవత్సరం అటు ఇటు అయినా అంటే ఒక సంవత్సరం లేట్ అయినా కూడా అమలు చేస్తాడని వస్తుంది.
అవును ఓకే అదేలే.
ఇంక లేట్ అవ్వడానికి స్కోప్ లేదు, కొత్తది లేట్ అవ్వచ్చు. ఇప్పుడు ఉదాహరణకు నిరుద్యోగ భృతి లేట్ కావచ్చు, లేకపోతే గ్యాస్ సిలిండర్లు లేట్ కావచ్చు, ఇది ఉండ మన మహిళలకు పదిహేను వందలు లేట్ కావచ్చు, కొత్తది కాబట్టి.
పదహైదు వందలు నెలకు.
నువ్వు ఆన్ గోయింగ్ ఎగ్జిస్టింగ్ స్కీమ్లో నువ్వు మరి మరి ఇప్పుడు పెన్షన్స్ ఎట్టిస్తున్నావు, సామాజిక పెన్షన్స్, దాన్ని కూడా కొన్ని రోజులు లెక్కలు వేసుకోండొచ్చు కదా. పైగా నువ్వు బీసీలకి ఇస్తాను అది లెక్క వేసుకోండొచ్చు కదా, ఆయన ఆయన తప్పుగా ఇచ్చినారు లెక్క వేసుకోండొచ్చు కదా, దాని మాత్రం కరెక్ట్గా ఇచ్చేసినావు అంటే అర్థమైంది.
అవును.
దీన్ని నమ్మరు ప్రజలు. ఆన్ గోయింగ్ ప్రాజెక్టుని కంటిన్యూషన్ చూస్తారు, కొత్త వాటిని వెయిట్ చేస్తారు, ఆ స్పృహ ప్రజలకు ఉంటుంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి వందనం ఇట్లాంటి రెండు మూడు పథకాలపైన ఆందోళన పిలిపినండి, రెస్పాన్స్ వస్తుంది. కానీ పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలకి గ్యాస్ ఆందోళన రారు, ప్రజలు రారు, ఎందుకంటే కొంత వెయిట్ చేస్తారు. కాబట్టి ఆన్ గోయింగ్ ప్రాజెక్టులు కొనసాగిస్తూ కొత్తవి నువ్వు ఆలస్యం చేస్తే నువ్వు చెప్పే లాజిక్ కరెక్ట్.
మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కూడా అది కూడా ఏమి దాని గురించి ఊసేలేదు.
అది నాకు తెలిసి నా దృష్టిలో అది కరెక్ట్ స్కీమ్ కాదు. ఇచ్చినారు. ఇప్పుడు మహిళలు ఆశలు పెట్టుకుంటారు, కానీ దానివల్ల రివోల్ట్ రాదు. కానీ ఇవన్నీ ఎట్లే చేసిన వాళ్ళే ఒకదానికి ఒకదానికి నమ్మకం కోల్పోతారు. అది ప్రధానమైంది. రెండు, చంద్రబాబు గారిలో ప్రధానమైన తప్పు ఏం కనిపిస్తూ ఉందంటే, నేను పరిపాలన చేసి చేయలేకపోయిన దానికి మొత్తం జగన్ కారణం అని చెప్పడానికి ఎంచుకున్న మార్గం బాగలేదు.
అదే
ముఖ్యంగా శ్వేతపత్రాలు, శ్వేతపత్రాల్లో జగన్ తిట్టడానికి తప్ప నువ్వేంటో చెప్పలేదు. పైపెచ్చు శ్వేతపత్రాలు అవన్నీ ఎప్పుడంటే కొత్తగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసం శ్వేతపత్రాలు. మనం అధికారంలోకి వచ్చిన సింపుల్ లాజిక్, పది లక్ష తొమ్మిది లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు అప్పు ఉంది, చూస్తూ ఉంటే భయం వేస్తూ ఉంది. దేనికి? హామీలు అమలు చేయడం కోసం. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏడు లక్షలు అంటాడు. ఫస్ట్ చంద్రబాబును నమ్ముదాం ముఖ్యమంత్రి కాబట్టి.
అంతే
పది లక్షల కోట్లు అప్పు కనపడిన వెంటనే చంద్రబాబు గారికి భయం వేస్తూ ఉంది. ఏది? ఆ సూపర్ సిక్స్ చూసి. మనం ఎన్నికల ముందు చెప్పింది పద్నాలుగు లక్షల కోట్లు. ఆ పద్నాలుగు లక్షల కోట్లు అప్పు ఉన్నప్పుడు ఈ సూపర్ సిక్స్ అని భయం లేదా? జనం నమ్ము, జనం చూస్తారు కదా. నువ్వు ఎలక్షన్ ముందు ఏమన్నా దీని గురించి మాట్లాడుకోకుండా ఉంటే ఇప్పుడు పది రూపాయలు పది కో పది లక్షల కోట్లు అప్పు అని ఇప్పుడు అంటున్నావు, గతంలో పద్నాలుగు లక్షల కోట్లు అన్నావు.
అవునండి.
కాబట్టి నువ్వు చేసిన మీరు చేసిన ఆరోపణలు ఇప్పటికైనా తీవ్రమైన గతంలో తెలిసే కదా ఇచ్చినారనే భావన వస్తుంది కదా. పైపించి చర్చలో కూడా చెప్పినావు, నువ్వు చేత కాదు, నువ్వు చేతులు ఎత్తేసినావు, నేను చేస్తాను చూడన్నావు. ఇట్లాంటివన్నీ ఉన్నాయి కాబట్టి ఈ సూపర్ సిక్స్ అమలులో కనీసం నిజాయితీగా ఇది బడ్జెట్, ఇంతకుమించి నేను చేయలేనంటే మాకు అన్యాయం అయిపోయినాం అనుకుంటారు తప్ప మోసం అనుకోరు.
అవును,
నువ్వు అది చూపించి ఇది చూపించి జగన్ చూపించావు అనుకో, ఏమంటారు, ఇంకో మోసం చేసినాడు అవుతారు. అన్యాయం అన్యాయం ఒకటే, మోసం ఒకటే. కానీ అన్యాయం చేసిన వాళ్ళకి ఇంకో దాంట్లో ఏదైనా న్యాయం చేస్తే పోన్లే ఇక్కడ అన్యాయం చేసినాడు ఇంకోసారి న్యాయం చేయమంటారు. మోసగాడు అనే పేరు వచ్చేసింది అనుకోండి, ప్రజలు నువ్వు మంచి చేసినాడు నమ్మరు.
అదే.
కానీ చంద్రబాబు గారు అన్యాయం చేసిన వ్యక్తిగా మిగిలిపోయినా మంచిదే, కానీ మోసం చేస్తున్నాడనే మాట రాకుండా చూసుకోవాలి, అది చేస్తున్నారు. రెండో, జగన్ నామస్మరణ ఆపేసి తన మార్కు చూపించాలి. రెడ్ బుక్ ముందు సూపర్ సిక్స్ అమలు చేస్తే ఈ సమస్యలు రాకుండా ఉంటాయి.
ఓ మీరు చాలామందితో మాట్లాడుతూ ఉంటారు. ఈ వంద రోజుల పరిపాలనపై పౌర సమాజం ఎలాంటి అభిప్రాయంతో ఉంది? అంటే బాగుందని అంటున్నారా, పర్వాలేదు అంటున్నారా, అబ్బే బాగాలేదని అంటున్నారా, ఏ ఎట్లా చెప్పచ్చు?
నేను మార్కుల కన్నా ఎక్కువ మంది ఇందుకైనా చంద్రబాబు జగన్ ఓడించి చంద్రబాబు నాయుడు గెలిపించింది అనే అంటే ఇప్పుడే జ వాళ్ళందరూ జగన్కి ఒకటి వేస్తారు, చంద్రబాబుకి వ్యతిరేకిస్తారని అన్నాం.
ఓకే, అదే కదా,
కానీ ఇందుకేనా అనే భావన రావడం మాత్రం ఏ ప్రభుత్వానికి రాజకీయంగా మంచిది కాదు.
మంచిది కాదు.
పునాది ఏదో చేస్తున్నారులే, చూద్దాంలే, ఏంది మరి అనుకున్నది ఇప్పుడే చేయలేదు, ఎప్పుడు చేస్తాడు, ఈ కోపతాపాలు కూడా ప్రభుత్వానికి పెద్ద ఇబ్బంది లేదు. ఎందుకంటే మెల్లమెల్లిగా ఉంటారు.
అదే అదే
ఇందుకేనా అని పెదవీర్పు వచ్చేసి త్వరలో ఇది వచ్చింది కాబట్టి వంద రోజుల్లో ఈ ఇయర్లోనే ఈ రెండు మూడు నెలల్లోనే ఏదో చేస్తున్నాడు, ఆయన అనుకున్నట్టు కాకపోయినా ట్రై చేస్తున్నాడు అనే వైపు కానీ దీన్ని మలచకపోతే, ఇందుకేనా అన్నదాని నుంచి ఏదో ప్రయత్నం చేస్తున్నాడులే అనే వైపుగాను మలచకపోతే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి అడ్వాంటేజ్గా మారిపోయి మీకు ఒక రాజకీయ ప్రతికూలంగా మారే అవకాశాలు అయితే ఉంటాయి.
చంద్రబాబు గారి వంద రోజుల పాలనపై ప్రజల్లో అయితే ఒక రకమైన నిట్టూర్పు ఉంది అని పురుషోత్తం రెడ్డి గారు అంటున్నారు. ఇది సర్దిద్దుకోకపోతే భవిష్యత్తులో రాజకీయంగా చంద్రబాబు గారు ఇబ్బంది పడతారనేది ఆయన అభిప్రాయం.